Welcome to A P News T V. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఆయన అందుబాటులో లేనప్పటికీ పిఠాపురం గౌరవం పెంచుతున్నారు. తాజాగా ఆయన పిఠాపురానికి మరో బంపర్ ఆఫర్ ఇచ్చారు. వచ్చే వారం ఆయన పిఠాపురం వస్తున్నారు. ఈ సందర్భంగా ఆ బంపర్ ఆఫర్ ఏమిటో ఆయన స్వయంగా అక్కడి ప్రజలకు తెలియజేయనున్నారు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగవ తేదీన జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జనసేన ప్లీనరీ సమావేశాన్ని తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో నిర్వహించాలని సూచించారు. ఆ మేరకు ఆ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ పిఠాపురంలో జనసేన ప్లీనరీ నిర్వహిస్తామని ప్రకటన విడుదల చేశారు. ఇప్పటికే పిఠాపురానికి ఏరియా డెవలప్మెంట్ అథారిటీని తీసుకొచ్చారు. పిఠాపురం పట్టణంలో ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చేందుకు నిధులు మంజూరు చేయించారు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ సత్యమణికి చెందిన అపోలో ఆసుపత్రిని నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయనున్నట్లు గతంలోనే ప్రకటించారు. తరచూ సముద్రపు కోతకు గురవుతున్న ఉప్పాడను కోత నుంచి రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి జియో ట్యూబ్ వాల్ నిర్మాణానికి చర్యలు తీసుకున్నారు. నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రభుత్వ హై స్కూళ్లకు కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేశారు. ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయించారు. ఇవన్నీ ఒక ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గానికి చేసినవే. ఇక పార్టీ అధినేతగా ఆయన ప్లీనరీని తన నియోజకవర్గ పరిధిలోనే ఏర్పాటు చేస్తున్నారు. కనీ విని ఎరుగని రీతిలో ఈ ప్లీనరీ పిఠాపురం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఏర్పాటు చేయాలని ఇప్పటికే నాదెండ్ల మనోహర్ కు సూచించారు. పన్నెండవ తేదీన ప్రతినిధుల సభ జరుగుతుంది. పదమూడవ తేదీన కొన్ని తీర్మానాలు ఆమోదిస్తారు. పద్నాలుగవ తేదీన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ నెల రోజుల ముందు నుంచే ఏర్పాట్ల కోసం నియోజకవర్గానికి పంపిస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. మొత్తం మీద మూడు రోజుల పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో సందడి చేయనున్నారు. తమ ఎమ్మెల్యే మూడు రోజుల పాటు తమతోనే ఉంటారు. ఎప్పుడెప్పుడు ఆయన్ను కలుద్దామా అనే ఆతృత క్యాడర్లో వ్యక్తమవుతోంది. జనసేన ప్లీనరీ పిఠాపురంలో నిర్వహించడం ద్వారా నియోజకవర్గం పేరు మరోసారి మ్రాగుమోగబోతోంది. ఈ ప్లీనరీ కవరేజ్ కు నేషనల్ మీడియా కూడా రానుంది. దీంతో పిఠాపురం పేరు ప్రపంచవ్యాప్తంగా మరోసారి తెరపైకి వస్తోంది.